హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. దీనామ విత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున అష్టాదశ శక్తిపీఠములు గురించి తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. ప్రథమంగా నాకున్న పరిజ్ఞానముతో తెలిసే ప్రయత్నం చేస్తున్నాను. ప్రథమంగా అష్టాదశ శక్తిపీఠములు అని అంటాం. కానీ శక్తిపీఠములు మొత్తం నూట ఎనిమిదిగా ఆవిర్భవించినాయి అని పురాణ వచనాలు. నూట ఎనిమిదిలో యాభై నాలుగు మాత్రమే ఉన్నాయని పెద్దలు చెప్తున్న విశేషం. అయితే యాభై నాలుగులో అవి కూడా కనుమరుగైపోయి కాలగర్భంలో కలిసిపోయి ఇప్పుడు మనకి మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలుగానే మనకి దర్శనమిస్తున్నాయి. ఇది విశేషం. ఈ పద్దెనిమిదిలో మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఉన్నాయి. నాలుగు శక్తిపీఠాలు మనకి. ఒకటి ఆంధ్రప్రదేశ్ అలంపురం జోగులాంబాదేవి, రెండు ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామం మాణిక్యాదేవి, మూడు ఆంధ్రప్రదేశ్ పిఠాపురం పురుహూతికాదేవి, నాలుగు ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం భ్రమరాంబికాదేవి, ఐదు మహారాష్ట్ర కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి, ఆరు మహారాష్ట్ర మహూర్య ఏకవీరికాదేవి, అలానే ఏడు ఉత్తరప్రదేశ్ ప్రయాగ మాధవేశ్వరీదేవి, అలానే ఎనిమిది ఉత్తరప్రదేశ్ వారణాసి విశాలాక్ష్మీదేవి, అలానే తొమ్మిది కర్ణాటక క్రౌంచపట్టణం చాముండి చాముండాదేవి, అలానే పది తమిళనాడు కాంచీపురం కామాక్షీదేవి, పదకొండు ఒరిస్సా ఓర్జా ఓర్జానం గిరిజాదేవి, పన్నెండు బెంగాల్ ప్రద్యుమ్నం సింహళాదేవి, అలానే పదమూడు జమ్మూ కాశ్మీర్ సరస్వతీదేవి, పద్నాలుగు బీహార్ గయా సర్వమంగళాదేవి, పదిహేను మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళీదేవి, అలానే పదహారు సిలోన్ శ్రీలంక శంకరీదేవి, పదిహేడు హిమాచల్ ప్రదేశ్ జ్వాలాయాం వైష్ణవీదేవి, పద్దెనిమిది అస్సాం హరిక్షేత్ర కామరూపాదేవి. ఇలా పద్దెనిమిది శక్తిపీఠాలు మనకి ఇప్పుడు పరిగణలో దర్శనమిస్తున్నాయి. కావున నేను తెలియజేసేది మా యొక్క అనుభవపూర్వకంగా మాకున్న పరిజ్ఞానంతో మేము తెలియజేస్తున్న విషయాన్ని గమనించండి ఒక్కసారి. ఆంధ్రప్రదేశ్లో నాలుగు శక్తిపీఠాలు, అలానే శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారు ఒకే దేవాలయంలో ఒకే ప్రాంగణంలో కొలువై ఉన్నారు, అమ్మవారు స్వామివారు. ఈ యొక్క విశేషం ఈ సృష్టిలో ఎక్కడా లేదు, ఇది ఖచ్చితం, ఎక్కడా లేదు. కారణం, కాశీ విశాలక్ష్మి శక్తిపీఠము, కాశీ విశ్వేశ్వరుడి యొక్క జ్యోతిర్లింగము కూడా, జ్యోతిర్లింగం ఒక ఒకవైపు ఉన్నది, శక్తిపీఠం ఒకవైపు ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల మల్లి మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి శక్తిపీఠం రెండూ కొలువైన ప్రదేశం ఒకే దేవాలయం, ఒకే ప్రాంగణం. ఇది సత్యాతి సత్యం. కావున మన ఆంధ్రప్రదేశ్ కూడా పుణ్యభూమి, పుణ్యభూమి, పుణ్యభూమి అనటానికి ఇంతకంటే సాక్ష్యాలు ఏమి కావాలి? మనకి నాలుగు శక్తిపీఠాలు ఉన్నాయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో. ఇది పుణ్యభూమి కాదంటారా? మీరే నిర్ణయం చెయ్యండి. నేను చెప్పేది ఇది ఖచ్చితంగా పుణ్యభూమి. చారిత్రక ఆధారాలు, చారిత్రక విశేషాలు వాటిని పక్కన పెడదాం, అవన్నీ ఉండొచ్చు. కానీ ఈ రోజున మనకి నాలుగు శక్తిపీఠాలు ఉన్నాయి, ఒక జ్యోతిర్లింగం ఉన్నది, అమ్మవారితో ఇముడి ఉన్న జ్యోతిర్లింగ దేవాలయం ఉన్నది శ్రీశైల మహాక్షేత్రంలో. ఈ యొక్క ఆధారంతో మనకి మనది కూడా పుణ్యభూమిగా తీసుకోవచ్చు. కేవలము ఉత్తరప్రదేశ్ పుణ్యభూమి అని తీసుకుని ప్రాచుర్యానికి తీసుకొచ్చిన ప్రభుత్వాలు కానీ, మఠాధిపతులు కానీ, పీఠాధిపతులు కానీ, వేదాధ్యయనం చేసిన వేదాధిపతులు కానీ ఎవరైనా కానీ గమనించండి. గమనించి మన ఆంధ్రదేశాన్ని కూడా పుణ్యభూమి అని గుర్తించేట్టుగా మీరు కూడా ప్రయత్నం చేసి తీసుకొస్తారని ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ద్వారా వారికి కూడా తెలియజేసి వారి దాకా అందించి మన క్షేత్రాన్ని కూడా మహోన్నతంగా ప్రతి ఒక్క శక్తిపీఠాన్ని పర్యాటక కేంద్రంగా, మహోన్నతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతారని, మన ఆంధ్రప్రదేశ్ని కూడా ముందుకు తీసుకెళ్తారని, మహోన్నతమైన పర్యాటక క్షేత్రంగా మారుస్తారని, ఆంధ్రదేశాన్ని మార్ మారుస్తారని మేము మనసా వాచ కర్మణ తెలియజేస్తున్నాము. కావున మీరందరూ కూడా శ్రద్ధ తీసుకుని పెద్దలందరూ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళండి. మనది ముమ్మాటికి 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 పుణ్యభూమి పుణ్యభూమి పుణ్యభూమి. కృష్ణానది మనకు ఉన్నది, గోదావరి నది మనకున్నది, రెండు నదులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సంగమం ఉంది విజయవాడలో, కృష్ణా గోదావరి నది సంగమం ఉన్నది. తుంగభద్ర కూడా ఉన్నదంటున్నారు, అది అంత ప్రాచుర్యానికి లేదు. కావున రెండు సంగమం ఖచ్చితంగా సంగమం అనేది ఉన్నది. ఈ ఈ సంగమ క్షేత్రంలో కూడా మనము అనేక మహోన్నతమైన మేళాలు జరపవచ్చు, జరుపుకోవచ్చు. ఇది కూడా ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి మీరందరూ కలిసి ప్రయత్నించి స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ఇంకా అనేక విద్వాంసులు, అనేక అనేక విద్వాంసులు, పెద్దలు అందరూ కలిసి శ్రద్ధ తీసుకుని మనకి కూడా ఇక్కడ మేళాన్ని ఏర్పాటు చేస్తారని నేను మనసా వాచ కర్మణ తెలియజేస్తున్నాను. కావున ఇందులో ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు గమనించి సరిచేసి మాకు తెలియచేయగలరు. ఓం నమ శివాయ చ మన నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ చ నమ శివాయ.